ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. కొందరు అనారోగ్యంతో మరణిస్తుంటే మరికొందరు ప్రమాదాల్లో మరణిస్తూ ఉన్నారు. ఇటీవల టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది దర్శకులు, నటీనటులు, కొంతమంది నిర్మాతలు కూడా మరణించిన విషయం తెలిసిందే. అయితే ఈ విషాదకర వార్త సినీ అభిమానులను, వారి కుటుంబాలను తీవ్ర విషాదంలో నెట్టుతోంది. నిన్నటికి నిన్న ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి గారి తండ్రి అకాల మరణం నిజంగా అందరినీ చాలా బాధకు గురిచేసింది. ఇండస్ట్రీ అంతా కలిచివేసింది ఈ వార్త. ఇండస్ట్రీకి చెందిన వారి వరుస మరణాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా దర్శకుడు ఎస్ రాంబాబు నగేష్ మరణ వార్త అందరినీ ఆందోళనకు గురిచేసింది. ఆయన నిన్న అర్ధరాత్రి సమయంలో మరణించినట్టు తెలుస్తోంది. దర్శకుడు రాంబాబు ప్రస్తుతం బ్రహ్మాండ అనే సినిమాకు దర్శకత్వం చేస్తున్నారు. ఈ సినిమా అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. షూటింగ్ పనులన్నీ పూర్తి చేశారు. ప్రసాద్ ల్యాబ్లోని ఫైనల్ వర్షన్ చూస్తూ ఉన్నారాయన. ఇలా చిత్ర బృందంతో కలిసి సినిమా చూస్తున్న దర్శకుడు రాంబాబు ఇంటర్వెల్ టైంలో వాష్రూమ్కి వెళ్లారు. ఒక్కసారిగా అక్కడే కూలి పడిపోయారు. అయితే ఈ విషయాన్ని ఎవరూ గుర్తించలేదు. సినిమా పూర్తయినప్పటికీ ఆయన బయటకు రాకపోవడంతో అనుమానం వచ్చి డైరెక్టర్ కోసం వెతగ్గా బాత్రూంలో పడి ఉన్న ఆయన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు వారు. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న డైరెక్టర్ రాంబాబు అర్ధరాత్రి 12 గంటలకు బ్రెయిన్ స్ట్రోక్తో కన్నుమూశారు. ఈ విషయం కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆయన మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు అందరూ కూడా. డైరెక్టర్ రాంబాబు మరణ విషయం తెలిసిన బ్రహ్మాండ సినిమా చిత్ర యూనిట్ నివాళులర్పించారు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రాన్ని నెలాఖరున విడుదల చేయాలని ప్లాన్ చేస్తోంది చిత్ర యూనిట్. ఇంతలోపే డైరెక్టర్ చేసిన సినిమా చూస్తూ మరణించడం అనేది అందరినీ ఆందోళనకు గురిచేసింది. చాలామంది కన్నీటి పర్యంతమయ్యారు. బ్రహ్మాండ సినిమా ఒగ్గు కళాకారుల నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైంది. ఒగ్గు కళాకారుల సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ఆయన సిద్ధమయ్యారు. ఒగ్గు అంటే శివుని చేతిలో డమరుకం అని అర్థం. ఈ సినిమాలోని ఆమని ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమాని దాసరి సురేష్, దాసరి మమత నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్ ప్రేక్షకుల అంచనాలు పెంచింది. తెలంగాణ ఒగ్గు కళాకారుల సంస్కృతి సాంప్రదాయాలను ప్రేక్షకులకు తీసుకువచ్చే గొప్ప ప్రయత్నం చిత్ర బృందం చేసింది. అయితే సినిమా విడుదలయ్యేలోపే దర్శకుడు మరణించడంతో చిత్ర బృందం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. నేటి మధ్యాహ్నం రాంబాబు అంత్యక్రియలు చేస్తామంటూ తెలియజేశారు కుటుంబ సభ్యులు.